హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే వంట చేసిన, ఇంకా ఏమేమి చేసినామో చూద్దాం. ఇంకా వాయిస్ అయితే కరెక్ట్ వస్తలేదు.
ఇంకా పూర్తి స్థాయిలో తగ్గలేదు కదా. ఓకే.
ఇక్కడైతే అంబలి కాసిన, తైదంబలి.
ఇంట్లో అందరు చాలా ఇష్టపడతారు తైదంబలి.
ఎండకాలం కాబట్టి ఇంకా ఎండకాలం స్టార్ట్ అయినప్పటి సంది ఇంకా తైదంబలి అయితే రోజు కాస్తున్నా.
అందరు ఇష్టంగా తాగుతారు కదా మన ఇంట్లో తైదంబలి అంటే.
అవును,
కొంచెం ఎండకు చలువ చేస్తుందని అందరు ఇష్టంగా తాగుతారు.
మంచిగా తాగుతారు పిల్లలు. ఇక్కడైతే రైస్ చేసిన.
అంబలి రైస్, నెక్స్ట్
ఇక్కడ వంకాయ ఆలుగడ్డ కూర.
వంకాయ ఆలుగడ్డ కర్రీ. ఓకే.
ఇక్కడనేమో పచ్చి పులుసు. ఇంక ఎండకాలం కాబట్టి రోజు పచ్చి పులుసు చేస్తున్నా. ఇంకా ఏ
అంటే కర్రీస్ దగ్గర వేసుకొని తింటారు కదా,
కూరలు చేసినా కొంచెం చారు చారు కావాలంటారు,
చారు కావాలి కాబట్టి పచ్చి పులుసు ఉండాలి కాబట్టి అట్లా చేస్తున్నాం అన్నట్టు.
ఉండాలి కాబట్టి చేసిన.
ఓకే.
ఇంకా మమ్మీ కారం తినదు కాబట్టి ఇక్కడ ఉప్పు చారు చేసిన.
ఎవరు తేజస్విక?
తేజస్వి
అంటే పచ్చి పులుసులో లైట్గా కారం ఉంటుంది కదా, ఆమె తినదు కాబట్టి ఉప్పుచారు అన్నట్టు ఆమె కోసం.
ఉప్పు చారు చేసిన.
ఓకే.
ఇక్కడనేమో టమాటా కూర.
టమాటా కూర
అత్తమ్మ వంకాయలగడ్డ కూర తినదు కాబట్టి టమాటా కూర చేసిన అమ్మ కోసము.
అమ్మ కోసం అన్నట్టు.
ఇంకా పిల్లలు గినంగా కూర సరిగా తినరు, అట్లని
ఇంకెవరైనా తినని వాళ్ళు ఉంటే టమాటా వేసుకొని తింటారు. వంకాయ ఆలుగడ్డ ఒక్కొక్కసారి తినరు కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, అమ్మ కూడా యూజ్ అవుతుంది.
టమాటా కూర.
వంట అయితే తింటే అయిపోయినట్టేనా వంట? ఇంకేదైనా చేసి రొట్టెలు ఒకటి చేయాలి.
రొట్టెలు చేయాలి.
ఈ కర్రీస్ రైస్ అంతా అయిపోయింది కానీ రొట్టెలు ఒకటి చేయాలి.
రొట్టెలు చేసి
ఈరోజు వరి కోత మిషన్ కూడా వస్తుందంట. మనం వరి చేను కోపియాలి చేను దగ్గర. అంటే రొట్టెలు పూర్తి అయిన తర్వాత తిని చేనుకి వెళ్ళిపోదాం.
సరే అయితే.
ఆ వరాలు గినంగా తొక్కేసేయాలి కదా, తొందరగా రొట్టెలు చేసి మరి.
అవును,
రొట్టెలు అందరికి చేయకుండా అమ్మకు మాత్రం చెయ్యి మరి.
అంటే పిండి కొద్దిగానే ఉంది, అమ్మకే చేస్తా.
సరే చెయ్యి, అమ్మకి చెయ్యి. అది అయిపోయిన తర్వాత తినేసి చేనుకి వెళ్ళిపోదాం.
సరే.
మళ్ళీ మిషన్ వాళ్ళ తర్వాత రారు కదా.
అవును,
ఓకేనా? వారు ఇటు రాబేటా. ఏంటి ఏంటి వాటరా?
వాటర్.
వాటర్
వాటర్ అంటే అన్న ఏం చేస్తున్నాను?
అన్న ఆడుకుంటాడు.
చదువుకోమన్నా? చదువుకున్నావు బేటా?
చదువుకున్నా.
చదువుకున్నావు ఇప్పటి వరకు? Okay, very good.
Water బయటనే ఉన్నాయి, బాటిల్ బయటనే పెట్టారు.
బయటనే ఉందా? సరే పా నాన్న, నేను ఇస్తే కదా గ్లాస్. ఏం చేస్తున్నావురా?
అడ్డం బట్ట చేను కోస్తున్నా. మిషన్ ఎట్లా వస్తుంది, ఇట్లా పడింది.
అడ్డంబడ వచ్చానంటే చుట్టూ ఒడ్లు రాలుతాయి,
మిషన్ దొక్కేస్తే వడ్లన్నీ రాలుతాయి.
తొక్కుట వెళ్ళిపోతుంది అన్నట్టు అడ్డంబడ వచ్చాను. ఈ ఒడ్డు పోటీ ఇడికెళ్ళి గాడి వరకు ఉంది కదా, ఆయన కట్ చేయి మరి, సరేనా?
అవును,
ఇదేం చేస్తుంది? ఉరాలు దొక్కుతుందా?
పొలాలు దొక్కింది పైపు మధ్య.
సరే, ఇది ఇడికెళ్ళి ఇడికి అందుకున్న తర్వాత చుట్టూ రాళ్ళు దొక్కండి, ఎందుకంటే మిషన్కి అందుకోనికి రావు, ఒడ్లు రాలిపోతాయి.
అవును,
చుట్టూ రాళ్ళు దొక్కి పెట్టండి. ఆ మిషన్ ఆడ వేరే వాళ్ళ దగ్గరకు వస్తుంది, అడిపోయి మిషన్ తీసుకొని వచ్చేస్తా.
సరే
మనం పోకుంటే వాళ్ళు రారు.
సరే
ఈయనే ఉండి ఫోన్ చేస్తే వస్తున్నాం వస్తున్నాం అంటారు, కానీ ఎవరెవరితోనో వస్తుంటారు. దగ్గరికి పోతే వస్తాడు, తీసుకొని వస్తాను మిషన్. నేను వచ్చేసరికల్లా వరాలు దొక్కి పెట్టండి, సరేనా?
సరే.
వెళ్తున్నా మరి.
పో.
ఇప్పుడైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చిన. ఇంకా బైక్ తీసుకొని వరికోత మిషన్ కాడికి పోవాలి. మిషన్ తీసుకొని చేనుకు పోయి చేను కోపియాలి. ఇక చేను దగ్గర నుంచి ఇంటి వరకు ఎండలో నడుచుకుంటూనే వచ్చిన. ఎందుకంటే మిషన్ ఏం కొత్తగా నడుచుకుంటూ తిరగాలంటే ఎండకు కాని పని కాబట్టి బైక్ ఉంటే బైక్ తీసుకొని పోవచ్చు మిషన్ వెనకాల. అట్లానే ఇంటి దగ్గరకు వచ్చిన, బైక్ తీసుకొని మిషన్ కాడికి పోతే ఇప్పుడు.
ఎర్ర ఎర్ర.
లాస్ట్
88 98 97 97 183 183 191.
1 అవర్ అయింది.
1 అవర్ అయిందా? గంటకెంత?
గంటకెంత తెలియదు, అడిగి ఇవ్వాలి. డబ్బులు ఇచ్చేటప్పుడు చూసి ఇవ్వాలి. వర్షం వచ్చేటట్టుంది కానీ ఆయన వాన మొదలైంది.
గాలి పెడుతుంది బాగా. చాట తేలేరు కదా, నేను చాటలో పోసుకొని వేస్తారు కదా పొడిచి తేలేరా? ఆ పడేం కదా అమ్మ దీనిపైన వడ్ల పైన. ఇంటికాడ కొత్త పడేముండే అది దేవదాన్ని. ఈ పడేమైనా సంచులు అనేది ఇదే కొత్తది అనుకోరు మీరు. కొత్తది అనుకొని అది తీసి ఇదే తీసుకొచ్చారు. ఎండెళ్ళే మళ్ళా.
మొదలైంది ఎండ.
నిండా మొగలైంది. వర్షం వచ్చిందంటే గట్టిగా వస్తుంది. నిన్న షాద్నగర్ సైడ్ మొత్తం వనగండ్లు పడిందంట, వనగండ్ల వర్షం నిన్న. మన దగ్గర కూడా మొగలు అవుతుంది. వారం రోజుల నుంచి వాన వర్షం వచ్చేటట్లు చేస్తుంది కానీ వస్తలేదు. వచ్చిందంటే గట్టిగా వస్తుంది కదా వారు. నీకు మీ ఇద్దరికి వర్షం అంటే చాలా ఇష్టమారా? నీకు తేజస్వి వర్షం అంటే ఇష్టమా? వడగండ్ల వాన అంటే ఇష్టం ఎవరికి ఇష్టం రా? నీకమ్మా? నీకు ఇష్టమా?
నైట్ గాలి దుమారం పెట్టింది. వంట చేసే టైంకు అన్నం వండినాం, వడియాలు ఎంపుదామని పెట్టినాము. విజయ్ ఎంపుతున్నది, ఆ గాలికి ఉంగులం అంతా పైకి లేచింది.
గాలికి ఉంగళం అంతా మొత్తం అంతా ఇట్లా పైకి లేచినట్టు లేచిందంటగా. గాలి చాలా వస్తుంది. అయిపోయిందా నాయన? సుట్టేసుకో. అవునా నాయన, కప్పేతామయ్యా, వర్షం వస్తుంది మళ్ళీ. తీసుకురండి పడమ్మ, అది వస్తుందా తేనికి? ఇది మలుపుదాం, ఆ కోన మలిపి. ఆ ముళ్ళు ఉన్నాయి చూడు, జాగ్రత్త. మెల్లబెట్టాను, నువ్వు తెలియదు తాతకి, తాత తీసుకుంటాడు. జర జరా నాయన అందుకుంటా ఒకసారి కదేరా.
రాదు.
అట్లా రాదు కదా, నాయన ఇస్తేనే అందుతుంది అది. పైకి వెళ్ళి తీసుకోవాలి అది. గుంజుకో నాయన. ఉండండి ఉండండి నాయన, మళ్ళీ ఆయనతో పోతుంది అది కదే. ఇంకా రైట్ ఉండని, అది అట్లే ఫోల్డ్ చేయి. జర జర రా. జర అదే. ఇది తీసుకో నాయన, ఇది తీసుకో, ఇట్లా పెట్టేసి ఈడ కూడా మడత పెట్టిన ఆయన. నీ వర్షం పడినా నీళ్ళు మలచకుండా ఉంటాయి. ఉండనా? రాళ్ళిత్తనా అది పెట్టినాక వేద్దామా?
రెండు మడతలు వేసిరా అది?
రెండు మడతలు వేసి ఏది నాయన? అదా, అది వేసిరా వెళ్ళరు.
రాని వచ్చి ఆ పని
వర్షం వస్తూనే ఉన్నది. తెల్లపడింది సవిజ
యాదా పోతే ఇంటికాడ ఉండరా,
లేడంట నాయన తమ్ముడు. ఇప్పుడు వద్దా కూడా? ఎందుకు నాయన?
బట్టలు ఉన్నాయంట.
బయటనా? లేడు తమ్ముడు, ఎక్కడ వెళ్ళిండంట. ఇప్పుడు ఫోన్ చేసి ఇక.
కింద పెట్టి బిడ్డ, కింద పెట్టి, కింద పెడదాం. గుంజుకా అక్కడ గుంజుకా.
అది తీసుకో నువ్వు, చెరువు కొన పట్టుకోండి అది ఇప్పట్లాగా. ఇతలది పట్టుకో, గిడ పట్టుకో, కొన పట్టుకో. తీసుకురా అట్లేరా.
ఆగండి పాటు.
ఉండన్నా ఉండ.
కస్కావు జబర్దస్త్.
అక్కడ నెక్కి దిక్కేసిరా.
అట్లా మళ్ళీ ఎట్లా లేకపోతే సార్ గుట్ట కష్టం చేస్తుంది అప్పుడే. ఇంకా.
తేజస్వి నువ్వు కూడా వేస్తున్నావురా? పెట్టుకో పెట్టుకో. కదే కదే కదే. వెరీ గుడ్ రా తేజస్వి.
ఇక్కడ పెట్టినామా? ఇక్కడ బరువు లేవు.